నమస్కారం. బివిడి ప్రసాదరావు కబుర్లు 5. నా యోచన, నేను బాధ, కష్టము, నష్టముకు గురయ్యాను అంటే అది నిజముగా కేవలము నా తప్పిదము, అజాగ్రత్త అని నమ్ముతాను. అంతేకాని అందుకు ఎదుటివారిని, దేవుడిని ఆడిపోసుకోను. అలా చెయ్యడము అవివేకము, చేతకానితనము అని విశ్వసిస్తాను. పైగా కలిగిన ఆ బాధ, కష్టము, నష్టము పూడ్చుటకు మొక్కులు, ముడుపులు, ఆరాలు ఇలాంటివి వ్యర్థము, పిచ్చితనము అని భావిస్తాను. ఒక్క మాట, జబ్బు నాది అయితే మందు వేరొకరు మింగడము ఏమిటి? దయచేసి తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ now క్రింద కనిపిస్తున్న లోగోపై క్లిక్ లేదా టచ్ చేయండి. పిమ్మట కనిపించే సబ్స్క్రైబ్ పై క్లిక్ లేదా టచ్ చేయండి. ఆ తర్వాత కనిపించే బెల్ మార్క్పై క్లిక్ లేదా టచ్ చేయండి.